హాయ్ అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. ఈరోజు ఇంట్లో ఏసీలు క్లీన్ చేయించామండి. హాల్లో ఏసీ ఒకటి, బెడ్రూమ్లో ఏసీ ఒకటి. లాస్ట్ టైము కొంచెం ఏసీలు క్లీన్ చేయక చాలా బాధపడ్డామండి. 21 డేస్ నేను, మా వారు, మా పాప విపరీతమైన కోల్డ్, కాఫు, రొంప దగ్గునండి. ఆ దగ్గు అయితే తగ్గలేకపోయేవాళ్ళు మేము. చాలా అంటే చాలా బాధపడ్డాము. ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నా కూడా తగ్గేది కాదు. ఎందుకంటే ఒక నైట్ బాగా గాలి రావట్లేదని చెప్పి నైట్ ఏసీలో ఒక 2 మంత్స్ నుంచి 3 మంత్స్ నుంచి వాడలేదు. అయినా సరే బై మిస్టేక్ ఆన్ చేసుకున్నాం, గాలి రావట్లేదని చాలా బాధపడ్డాం. అందుకని చెప్పి ఈసారి సమ్మర్ వస్తుంది కదా, ఎక్కువ వాడతాం కదా అని చెప్పి ఫస్ట్ హాల్లో ఏసీ క్లీన్ చేపిస్తున్నాం. చాలా అంటే చాలా డస్ట్ వచ్చిందండి. అపార్ట్మెంట్ కదా, పావురాలు ఎక్కువ ఉంటాయి బ్యాక్ సైడ్ అవుటరు అది కూడా ఆయన అంతా కూడా వాటర్ సర్వీసింగ్ చేసి లోపల యాక్చువల్గా మనం 2 నెట్లు ఉంటాయి కదా చిన్నవి, అందరికీ తెలిసి అవి క్లీన్ చేసుకుంటాం. కానీ వాటి వల్ల ఎక్కువ డస్ట్ ఏం పోదు. మెయిన్ డస్ట్ అంతా కూడా లోపల ఉంటుందండి. ఒక కవర్ పెట్టి వాటర్ ఆ కవర్లో పడేలాగా అంతా కూడా చేస్తున్నారు. చూసారు కదా, ఈ విధంగా అయితే ఏసీ క్లీన్ చేయించుకుంటున్నామండి. ఎందుకంటే వింటర్ సీజన్లో పెద్దగా మనం వాడం ఏసీలని. ఎప్పుడో గాలి ఒక్క పోసినట్టు అలా ఉంటాయి కనుక కంపల్సరీ ఏం చేస్తామంటే గమ్మున ఏసీ రిమోట్ తీసుకుని ఆన్ చేస్తాం. కానీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అలా చేయకూడదని నాకు అంతా అయిన తర్వాత కానీ అర్థం అవ్వలేదండి. మరీ అంత డస్ట్ ఉంటుందా, ఏదో కొంచెం డస్ట్ ఉంటుంది అనుకున్నాము. కానీ లాస్ట్ టైం ఈయన వచ్చిన తర్వాత ఏసీ మెకానిక్ వచ్చి అలా చేయకూడదండి, చాలా డస్ట్ ఉంటుంది అని అంటే, సి సెక్షన్ కదా, కొంచెం గాలి అయినట్టు అనిపిస్తుంది నైట్ టైము, అందుకని చెప్పి ఎక్కువ ఏసీ వాడుతూ ఉంటాం. ఏసీ వాడకం బాగానే ఉంది కానీ దానివల్ల వచ్చి డిసీజ్ కూడా తట్టుకోవాలంటే కొంచెం ఇబ్బంది. మొత్తం మీద హాల్లో ఏసీకి, హాల్లో బ్యాక్ సైడ్ మాకు అవుటర్ దగ్గర అపార్ట్మెంట్కి అపార్ట్మెంట్కి మధ్య కొంచెం ఆ కిటికీ బ్యాక్ సైడ్ పావురాలు ఎక్కువ ఉంటాయన్నమాట అండి. దానివల్ల ఏంటంటే ముందు హాల్ వేసి క్లీన్ చేసామన్నాం, హాల్ క్లీన్ చేస్తున్నారు ఆయన మెకానిక్.
అడ్డం చిలక.
తర్వాత ఇప్పుడు అది అయిపోయిన తర్వాత బెడ్రూమ్ అది అయిపోయిందండి. హాల్లో వేసి కంప్లీట్ అయిపోయింది.
పెద్ద ఎక్కడ పై పక్క వస్తుంది చిన్నది కానీ పెద్ద.
హాల్లో దానికన్నా బెడ్రూమ్ దానికి ఎక్కువ డస్ట్ వచ్చిందంట, హాల్లో పెద్ద రాలేదన్నారు ఆయన.
వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఏం పడదు.
cleaning చేయించుకోవాలండి అప్పుడప్పుడు మనం 6 మంత్స్కి 1 ఇయర్కి మస్ట్ అండ్ షుడ్గా ఏసీలు అయితే క్లీన్ చేయించుకోవాలి. మనం క్లీన్ చేస్తే సరిపోదండి, లోపలైతే డస్ట్ ఉంటుంది, గ్యాస్ ఎలా ఉంది ఏంటి అన్నీ కూడా వీళ్ళు చూసి చెప్తారు మెకానికల్ ఏ మెకానిక్ వస్తేను. మనమైతే రెగ్యులర్గా వాడు ఎదురిచ్చిన రెండు చిన్న చిన్న నెట్స్ కూడా తీసి క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ దానివల్ల పెద్ద యూజ్ ఉండదు అంటున్నారు. మనకు కనిపించే డస్ట్ కన్నా కనిపించలేని డస్ట్ చాలా ఉంటుందంట లోపల, అది మాకు తెలీదు. మేము కూడా
సింగ్ లాంగ్ కొట్టుడు కొంచెం వాటర్ వస్తాయి.
చూసిన తర్వాత మొత్తం క్లాత్ పెట్టి క్లీన్ చేస్తున్నాడు ఆయన. మొత్తం కింద గోడ అంతా కూడా వాటరింగ్ చేయడం వల్ల ఎవ్రీ టైం మచ్చ మచ్చ కింద పడిపోతుంది. అయినా సరే ముందు హెల్త్ కదా మనకు ముఖ్యం, అందుకని చెప్పి మేము 6 మంత్స్కి ఒకసారి, మళ్ళీ సమ్మర్ వస్తుంది బాగా వాడతాం ఏసీ అని చెప్పి 6 మంత్స్కి ఒకసారి క్లీన్ చేపిస్తాము. అయితే ఫస్ట్ మేమే చేసుకునేవాళ్ళం హాల్దే. తర్వాత ఏంటంటే ఇలాగ లోపల డస్ట్ ఉంటుంది, ఏసీ రావట్లేదండి. మనం ఇంట్లో క్లీన్ చేసినా పెద్దగా ఏసీ కూలింగ్ అవ్వట్లేదు రూమ్. చూసారా, ఇప్పుడు హాల్ అయిపోయింది కదా, బెడ్రూమ్లో ఏసీ క్లీన్ చేస్తున్నారు. మొత్తం వాష్రూమ్లో పెట్టి పైప్ పెట్టి తీసి దీంట్లో ఎక్కువ డస్ట్ వచ్చిందంటండి. మామూలు మాకు హాల్లో దానికన్నా బెడ్రూమ్లో మేము ఎక్కువ వాడేది, ఎక్కువ డస్ట్ ఉంది. కింద టీవీ ఉందండి, ఆ టీవీ మీద వాటర్ పడకుండా అలా టవల్ కప్పి ఆయన వాటర్ సర్వీసింగ్ చేశారు. చాలా అంటే చాలా డస్ట్ వచ్చింది. అంటే మొన్నే ఏసీ వేసుకుంటున్నాం కదా అని చెప్పి ఎదురిచ్చిన 2 నెట్లు కూడా మేము క్లీన్ చేసాము. క్లీన్ చేసినా సరే కూల్ అవ్వట్లేదండి రూము పెద్దగా. సర్లే ఒకసారి మళ్ళీ వచ్చేది మార్చి ఏప్రిల్ ఇంకా ఎండలు ఎక్కువ ఉంటాయి, విజయవాడలో ఎక్కువ ఎండలు ఉంటాయి కదా, మీకు తెలుసు కదా విజయవాడలో ఉండేవాళ్ళకి. విజయవాడనే కదా అన్ని చోట్ల ఎక్కువ ఉంటాయి, కానీ మనకి విజయవాడలో కొంచెం ఎక్కువ ఉంటాయని చెప్పి
మీ బ్రదరా మీ బావగారు? ఆయన
బావగారు,
నేను అంటున్నాను.
బావగారు కదా, మా బావ.
మా అక్క.
ఏసీ మొత్తం కూడా ఈయనైతే ఏసీ చాలా బాగా క్లీన్ చేస్తారండి, బాగా చేస్తారు. లాస్ట్ టైం కూడా ఈయనే చేశారని చెప్పి ఈసారి కూడా ఈయన్నే పిలిపించి చేపిస్తున్నాము. అప్పుడు 1 వీక్ నుంచి వస్తానంటున్నారు. ఇప్పుడు తెలుసు కదా ఏసీ మెకానిక్ ఖాళీ ఉండదు అసలు అని, మనం ఎప్పుడు పిలిస్తే ఎప్పుడు వస్తారో, అందుకని మేము ముందుగానే చేయించుకుంటున్నాం.
లాస్ట్
మీరు కూడా ఇలానే చేయించుకుంటారా, లేదంటే మీకు మీరే చేసుకుంటారా? ఓకేనండి. నేనైతే చిన్న వీడియో ఎందుకు షేర్ చేస్తున్నానంటే మేము చాలా ఇబ్బంది పడ్డాము. మేము క్లీన్ చేసుకుని ఏసీ వేసుకుని చాలా ఇబ్బంది పడ్డాము.
చెప్పింది వెళ్తలేదు.
మీకు అలాగా ప్రతి ఒక్కరికి అవగాహన ఉంటుంది. కానీ నేను మామూలుగా ఈ వీడియో తీసి షేర్ చేస్తున్నాను. మా ఛానల్ కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోలు వస్తాయండి. కుకింగ్ వస్తాయి, బైబిల్ రీడింగ్ వస్తుంది, పిల్లల వీడియోలు వస్తాయి, షాపింగ్ వీడియోస్ వస్తాయి. ఇలా డైలీ ఇంట్లో జరిగే రొటీన్ మొత్తం వీడియోస్ అన్నీ వస్తాయండి. మా ఛానల్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆయన రోజు ట్రావెలింగే దోలు తీరిపోద్ది.
అదే అదే.
మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ గ్రోత్ పెరుగుతుంది. వాళ్ళిద్దరు కలిపి చేస్తున్నారు అన్నయ్య వాళ్ళు. ఓకేనండి. మీరు కూడా ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే కనుక ఇలా ఒకసారి మెకానిక్ పిలిపించి చేయించుకోండి. మనం ఎంత క్లీన్ చేసినా మాత్రం లోపలైతే డస్ట్ అయితే 100కి 100% ఉంటుందండి.
నుంచి రింగ్ అది ఒకసారి రిమోట్ పడు.
చాలా వీడియో ఉంది, 2 ఏసీలు కదా, అందుకని వీడియో ఎక్కువ వచ్చింది. ఏసీ ఆన్ చేస్తున్నారు, ఆఫ్ క్లీనింగ్ అంతా అయిపోయింది, ఆన్ చేస్తున్నారు.
కనుకో.
ఓకేనా?
అవుటర్ క్లీన్ చేస్తారు బయటకు
వేసిందా?
కనపడతా ఆడినట్టు ఇంతకుముందు అటు తన్నేస్తుందిగా.
వెళ్ళి.
అవును. వదిలేవా?
ఓకేనండి.
సింగ్ పెట్టావా? చెప్తాను నేను.
కూలింగ్ ఎలా వస్తుందా ఏంటని వాళ్ళు చేస్తున్నారు, చెక్ చేస్తారు కదా, చెక్ చేస్తున్నారు.
ఒకటి.